ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకాన్ని హై స్కూల్లో అంటే హై స్కూల్ వరకు ఉన్న ఈ పథకాన్ని జూనియర్ కళాశాలలకు కూడా విస్తరించింది. ఇప్పటికే దాదాపు రాష్ట్రంలో నలభై నాలుగు వేల నూట పంతొమ్మిది పాఠశాలల్లో ముప్పై మూడు లక్షల ఎనభై ఒక్క వేల మంది పిల్లలకి ఈ మధ్యాహ్న బడి భోజనాన్ని అందిస్తారు.
సార్ సార్ ఒక ఫోటో. Okay sir.
Dokka Seethamma మధ్యాహ్న బడి భోజన పథకాన్ని ఈరోజు ప్రారంభం చేసుకున్నాం. ఇప్పటిదాకా హై స్కూల్ పిల్లల వరకే ఉన్న ఈ మధ్యాహ్న భోజనాన్ని ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా వర్తింపజేయడం అనేది చాలా సంతోషదాయకం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఇంటర్మీడియట్ పిల్లలకు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభం చేశారు. తరువాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దీన్ని తీసేసింది. మళ్ళా ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం ప్రారంభం కావడం చాలా ఆనందదాయకం.
దాదాపు పద్దెనిమిది వందల యాభై నాలుగు కోట్ల రూపాయలు స్కూల్ పిల్లలకు మధ్యాహ్న భోజనం పథకం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. ఇందులో నాలుగు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు కేంద్రం ఇస్తా అంటే పద్నాలుగు వందల ఇరవై రెండు కోట్లు రాష్ట్ర ప్రభుత్వమే భరించి పిల్లలకు పౌష్టికాహారాన్ని అందజేస్తూ ఉంది. ఇది కేవలం ఆకలి తీర్చే భోజనం మాత్రమే కాదు, వాళ్ళకి పుష్టినిచ్చే ఆహారం. అందరినీ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలని, పౌష్టికాహారం అందితేనే మంచి జీవనం ఉంటుంది, వాళ్ళకు జీవితం ఉంటుందని నమ్మే నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి వారంలో ఐదు రోజులు కోడిగుడ్లు సరఫరా చేస్తారు. అట్లాగే వేరుశనగ చిక్కీలు ఇస్తాం. ఇట్లా పిల్లలు ఆరోగ్యవంతులుగా తయారు కావడానికి, తద్వారా ఈ రాష్ట్రంలో ఒక ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణానికి ఈ మధ్యాహ్న భోజన కార్యక్రమం ఎంతగానో దోహదం చేస్తుందని మేము నమ్ముతా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని ఎక్కువ మంది గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే పేద విద్యార్థులు ఉపయోగించుకుంటారని మేము విశ్వసిస్తూ ఉన్నాం.